ప్రతిరోజు 40,000 సంపాదిస్తున్నట్లు Vada Pav Girl Chandrika చెప్పింది. Big boss OTT 3లో వడపావ్ అమ్మాయి అని కూడా పిలువబడే Chandrika Gera Dixit తన వ్యాపారం గురించి వివరాలను వెల్లడించారు. ఢిల్లీలో వడాపావ్ అమ్మడం ద్వారా తనకు రోజుకు 40,000 లభిస్తుందని పింక్విల్లా తెలిపింది. షోలో కనిపించడానికి ముందు ఆమె ట్రోల్ చేయబడిందని మరియు తన సమస్యలను అర్థం చేసుకోకుండా ప్రజలు తన గురించి ఎలా అభిప్రాయాలు ఏర్పరచుకున్నారని చర్చించారు.